ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నీ బాబు దిష్టి, ఆడెనకాల నా ముదరష్టపాళ్ళ దిష్టి, ఊరందరి దిష్టి, మక్కలవ్వాలి, చెక్కలవ్వాలి, ముక్కలైపోవాలి. థూ థూ థూ.
ఆడపెత్తనం బోడి పెత్తనం అని అందరూ కలిసి గూడు పుటాణం చేసి కట్నం వద్దనన్న ఎదవం చేస్తారా?
అదేంటి బావా, కట్నం ఇస్తానన్నారుగా.
రంగారావు గారు తెంగరాడు కాబట్టి ఇస్తా అన్నాడు రా. ఒకవేళ ఈ మూటా మాటిని ఇవ్వలేదనుకో, ఏంట్రా మన పరిస్థితి?
పోయేటప్పుడు మూటామల్ని నెత్తిన కట్టుకుపోతావుట తెంగర సచ్చినాడా? ఆ మహానుభావుడు నిన్ను ఈ పోరంబోకులు చూసి కూడా ఈ సంబంధానికి ఒప్పుకున్నాడంటే అంతకన్నా అదృష్టం ఏముంటుందిరా? అసలు ఆ ఇంటి పిల్ల మన ఇంటి కోడలు అవుతుందంటే నీ యథో జన్మకి ఇంకేం కావాలి?
ఎంతకంటే మంచి సంబంధం దొరుకుతాడు ఆయనకి. అసలు ఈ 20 జిల్లాలో రామలింగేశ్వరుని కొట్టి మొనగాడున్నాడా?
దేంట్లో పేకాట, కోడి పందెం, భోగ మేళానా?
మర్చిపోయినా జ్ఞాపకం చేయమాకవే. మనసు పడి మళ్ళీ వెనక్కి వెళ్ళాను అనుకో, లబో దీపం అంటావు.
నడువిరుగుద్రా.
నువ్వు కాఫీ పంపి బేగా.
మీరు నాకు బాగా నచ్చేశారండి. మరి నేను మీకు నచ్చానండి?
ఎన్నిసార్లు చెప్పాలరా మగడా, నువ్వు నాకే కాదు ఈ ఊళ్ళో తిరుగుతున్న ఫారెన్ అమ్మాయిలందరికీ కూడా నచ్చేసావు.
ఊరుకోండి, సిగ్గేస్తుంది.
ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు నిన్ను ఒక రాత్రికి సెటప్ చేయమని అడిగారు.
సెటప్?
చేసేమంటావా?
అయ్య బాబోయ్, ఆ భాష ఏంటి? ఆ మాట్లాడి తప్పు.
తప్పేంట్రా స్వామి, నువ్వు అడిగావు నేను చెప్పాను.
గొంతు మారిపోయిందేంటి?
ఏమైందిరా స్వామి?
మహాలక్ష్మి ఏది?
వారి స్వగృహములో.
ఈ మధ్య మహాలక్ష్మి తెగ గుర్తుకొచ్చేస్తుందిరా.
అయ్ బాబోయ్. నువ్వు ఆ నాట్యాలు ఆపరా స్వామి, మరీ ఆడంగుల్లో తయారవుతున్నావు. అవశ్యం నడక కూడా మారిపోయింది. కలయో వైష్ణవ మాయయో.
ఏమా నిద్రపట్టలేదా?
భయం వేస్తుంది నాన్న.
పెళ్ళి అనగానే ఏ ఆడపిల్ల ఎగిరి గంతేదిరా. కొత్త ఇల్లు, కొత్త మనుషులు, ఎలా ఉంటుందో ఏంటో అని నేను అర్థం చేసుకోగలరా ఆడపిల్లలు? అసలు పెళ్ళైన కొత్తలో మీ అమ్మ ఎంత గోల్ చేసింది తెలుసా? అప్పట్లో మీ అమ్మకు 12 ఏళ్ళు ఉంటాయనుకుంటాను. ఆ రోజుల్లో చాలా చిన్నప్పుడే పెళ్లి చేసేవాళ్ళు. పెళ్ళయ్యాక మన ఇంటి రానని ఒకటే ఏడుపు. నన్ను చూసి వాళ్ళ అమ్మకాలు దాక్కుంది. నా కోపం వచ్చి చేపట్టు ఒక లాగు లాగాను, గట్టి కిల్లేసింది. ఆ తర్వాత తర్వాత మీ అమ్మమ్మ తాతయ్య పిలిచిన వెళ్ళేది కాదు. వెళ్ళినా ఒక రోజు కంటే ఎక్కువ ఉండేది కాదు. నన్ను వదిలి ఉండలేకపోయేదిలే. రేపొద్దు నువ్వు కూడా అంతేరా, నేనే ఒక్కడనే అయిపోతాను.
I love you నాన్న.
Lisa, open it fast. Lisa, శీఘ్రంగా తెరలేపు. పెళ్ళికూతురు పెళ్ళికూతురు, బ్రైట్ బ్రైట్.
అదిరిపోయిందిరా.
చక్కని చుక్క.
Isn't she cute? Really beautiful.
Huh? Hey!
బాబోయ్ సిగ్గుచ్చేస్తుందిరా.
నీ సిగ్గు శివడా.
Very homely.
అయ్య బాబోయ్ టెంప్ట్ అయిపోతున్నా. అర్జెంట్గా మహాలక్ష్మిని కలవరా.
కాళ్ళు ఖండిస్తారు.
ఏ
పెళ్లి కాకుండా ఇవన్నీ కుదరవు స్వామి.
ఒక్కసారి కూడా కుదరదా?
ఓ పని చేస్తే
పోనీ అష్టమి బుధవారం,
అది ఆ పిల్లకి విపత్తాలు అవుతుందిరా.
పంచమి గురువారం మీనలగ్నం, తదియా బుధవారం వృషభ లగ్నం.
అష్టమ సిద్ధి ఎక్కడ నిడిసిందిరా? లగ్నాధిపతికి బలం ఎక్కడ నిడిసిందిరా? బక్క సచ్చినోడా.
అయ్యా రామలింగేశ్వరరావు గారు, ఈవిడ ఉండగా ముహూర్తం పెట్టడం నా వల్ల కాదండి.
నేను పోతేనే కానీ ముహూర్తం పెట్టవేంట్రా పట్టు సచ్చినోడా.
రామ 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 రామ, ఎంత మాట ఎంత మాట.
బాగా సరదా పడుతుంది. పోనీ ముసలితో పోవడానికి ముహూర్తం పెడతావేటి?
అవేం మాటలు ప్రభు, పని తదాస్తు దేవతలు ఉంటారు.
అంత దృష్టి మాకు అక్కడ లేవా?
రామరామ.
వీల్నామా మీద సంతకం పెట్టుకుండా చస్తాను, పేకాట కూడా పైసా గతి లేకుండా చస్తావురా నా కొడక. ఇదిగో చూడు,
అమ్మా, దశమి శుక్రవారం అద్భుతంగా ఉందండి. అమ్మా, మహాలక్ష్మి ఇంటికి వచ్చే వేళ అయింది.
ఏడే రౌడీ కోడపిల్ల తీసుకొచ్చావు మన కోసమేనా?
మన కోసం తర్వాత తెస్తాను ఓల్డ్ మ్యాన్. ఈ జున్ను బావ కోసం తప్పుకో.
అయ్య బాబాయ్, అయ్య బాబు సార్.
బావగారు బావెక్కడా?
బావ తప్ప మేమెవరూ కనిపించమంటే సీల్ రాకాసి.
ఏటి మాయా ఇంత ఖాళీగా ఉన్నారేటి? ఇంత ఖాళీగా ఉన్నారేటి అంటున్నాను.
ఏం లేదు అల్లుడు, నువ్వు ఆ రథం సందులో తెల్లదానికి ఒకటి మీరు చూశాడంట. ఈడేమో రంగారావు గారు చెబుతాను.
మాయా
ఏటగారాలు వద్దు. ఒరే ఇది నీకు బాగుంటది.
కాస్ట్లీ. పర్లేదు మాయా.
నట్టింట్లో నగ్న ప్రదర్శనలేంటి స్వామి? నాలుగు బస్తీలు తీసి నరాలు ఉబ్బగానే అద్దాలు కిటికీలకు కండలు ప్రదర్శించడమేనా స్వామి? అయినా బాత్రూమ్ లో ఎవడైనా దిశమలతో ఉంటాడు గాని నువ్వు నట్టింట్లో ఏంట్రా?
నేను కలగంటానా? అది డైరెక్ట్ గా నా రూమ్ లో దూరిపోతుంది. అయినా వచ్చే ముందు తల తట్టు రావాలి కదా. మొత్తం చూసేసిన
చూసేసింది. అయినా నిన్ను బట్టలు లేకుండా చూసేందుకు తను భయపడాలి గాని నువ్వెందుకు ఏడవడం?
నీ అప్ప నేను నవ్వుతూ చంపేస్తా నిన్ను.
పిక్చర్ గుర్తొచ్చిన
ఏంటా గుర్తుకొచ్చేది? అది అసలే పిచ్చిముండా. డైరెక్ట్ గా వెళ్ళి మహాలక్ష్మి చెప్పేసి ఉంటా. అయ్యో నేను చచ్చిపోతాను.
ఓ పని చేద్దాం, ఫోన్ చేద్దాం.
ఏం చేద్దాం? ఫోనా?
ఫోన్ చేసి రానమ్మా, బావగారిని బట్టలు లేకుండా ఉదయం జరిగింది అదే స్వామి.
ఆ మాట అంటేనే చంపేస్తా నిన్ను.
ఫోన్ చేసి బావగారిని బట్టలు లేకుండా ఉదయం.
చావు.
ఎస్.
రాణి అండి.
నువ్వెవరో?
నేను దొరబాబుని.
అదే రాణి, అదే నవ్వొద్దు ప్లీజ్. నేను అసలే ఇక్కడ చచ్చిపోతున్నాను. ఏంటో ఇవాళ పొద్దున నా రూమ్కి వచ్చినప్పుడు నేను బట్టలు లేకుండా
మామూలుగా టవల్ కట్టుకుని డాన్స్ చేస్తాను, కానీ నా కర్మ ఈ రోజే అది ఊడిపోయింది.
మహేష్ బాబుకి నేను పెద్ద ఫ్యాన్ని. ఆ పాట చాలా బాగుంటది నిజరాని. ఆ పాట చూసేసరికి ఆగలేకపోయాను.
రాణి, ఏమైంది?
ఒంటి మీద ఉండే టవల్ కూడా తీసేసి గంతులేసేసాను.
నా కర్మ.
నువ్వు చూసేసిన విషయాన్ని ఎవరికి చెప్పొద్దు రాణి.
లేదండి. ఏంటి?
నిజంగా నిజంగా ఎవరితో చెప్పవు కదా?
ఏమైంది పిన్ని?
ఎలాగో ఏం ఆటలేదు కదా నా లైఫ్ రాని.
ఇవ్వమంటుంటే?
హలో,
ఇంతవరకు నన్ను ఎవ్వరు బట్టలు లేకుండా చూడలేదు, నువ్వు తప్ప. నేను సిగ్గుతోటి చచ్చిపోతున్నాను రాణి. మహేష్ బాబు సాంగ్ వచ్చేసరికి నాకు కింద పైన తెలియలేదు.
అందుకే టవల్ ఊడిపోయింది కూడా చూసుకోకుండా
మీ అక్కకి మాత్రం అస్సలు చెప్పకే.
ప్లీజ్. హలో రాణి,
నాకు అసలు మాట్లాడాలంటే సిగ్గేస్తుంది.
ఇంకానా? ఏంటి రాణి నువ్వు?
Okay okay.
Rani please Rani, అసలు నువ్వు.
Hello,
మహాలక్ష్మి గారు,
I'm really sorry అండి, మీరేం అనుకోవద్దండి ప్లీజ్. మాకు నిజంగా ఏం తెలియదండి. Shut up.
ఏమా శబ్దము?
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి.
పైకి కనపడరు కానీ మగాళ్ళ కంటే ఆడాలకే ధైర్యం ఎక్కువండి. నాకు కూడా మిమ్మల్ని చాలాసార్లు చూడాలనిపించింది. చూసారా, మీలాగా నేను ధైర్యం చేయలేకపోయాను. మీరు సూపర్ అండి. మీరేదో మాట్లాడాలన్నారు. కొంప తీసి నాతో పెళ్లి ఇష్టం లేదని చెప్పరు కదా. సారీ అండి, కుళ్ళు జోక్ కదా. మీరేదో మాట్లాడాలన్నారు.
I have a problem.
మీకు ప్రాబ్లమ్స్ ఏముంటాయండి?
Kishore.